కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ఈ విశ్రాంతి దినమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. ఆమెన్, హల్లెలూయా. ప్రియ సహోదర సహోదరి, దావీదు మహారాజు గారు వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా పరిశుద్ధ స్థలములలో దేవుని యొక్క మహిమా ప్రభావములు ఎలా ఉంటాయో దావీదు మహారాజు గారు చూచిన వారు, అనుభవించిన వారు. పరిశుద్ధ స్థలము అనగా దేవుని ఆలయము. దేవుని ఆలయములో దేవుడు ఉంటారు. దేవుని ఆలయము పరిశుభ్రంగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి. మన యొక్క హృదయము కూడా పరిశుద్ధముగా ఉండాలి. పరిశుద్ధ దేవుని పరిశుద్ధ హృదయముతో ఆరాధించినప్పుడు ఆ దేవాది దేవుడు మన యొక్క మనవులు ఆలకిస్తారు. మన పట్ల ఆయన కృప చూపిస్తారు. పరిశుద్ధ సన్నిధిలో దేవుడు భీకరుడుగా ఉంటారు. అనగా ఆయనకున్న గొప్ప మహిమ ప్రభావములతో దేవుడు ఉంటారు. మనము నమ్ముకున్న మన దేవునికి సమస్తము సాధ్యమే. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్తము దేవునికి సాధ్యమే. దేవుని సన్నిధిలో మన యొక్క బలహీనతలు అన్నీ తొలగిపోతాయి. ఆయన యొక్క శక్తి మహిమ ప్రభావములు మనకు తోడుగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ పెందలకడనే లేచి పనులన్నీ ముగించుకొని ఆయన సన్నిధిలో స్తుతించి ఆరాధించి ఘనపరచాలి. మన పట్ల ఎన్నో మేలులు చేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంతవరకు మనలను, మన కుటుంబాలను క్షేమంగా కాచి కాపాడిన దేవునికి స్వరమెత్తి గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను ఆరాధిస్తూ ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి, వాద్యములతో ఆరాధించాలి. మనము నమ్ముకున్న మన దేవుడు పరిశుద్ధ స్థలములలో భీకరుడు, మహాత్యము గలవాడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సృష్టికర్త అయిన దేవుడు. మహిమా ప్రభావములు గల మన దేవుడిని దినమెల్లా పాడి స్తుతించి ఆరాధించాలి. భీకరుడైన మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్తము మన దేవునికి సాధ్యమే. మనము వట్టివారము, దేనికి పనికిరాని వారము. అయినా మనలను ఆయనకు ఉపయోగపడే పాత్రలుగా వాడబడటానికి సిద్ధముగా ఉందాం. ఆయన పాత్రగా ఉన్నాము అంటే ఆయన మనకు సమస్తము సమృద్ధిగా దయచేసి తృప్తిపరుస్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము యేసయ్య. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ వేగిరపడి మీ యొక్క ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా సెలవిచ్చిన రీతిగా పరిశుద్ధ స్థలములో దేవుడు భీకరుడు అని వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. పరిశుద్ధ స్థలములో గొప్ప దేవుడని, మహిమా ప్రభావం కలిగి ఉంటారని వాక్యం ద్వారా సెలవిచ్చి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినేలా మీ కృప ఉంచండి. ఎటువంటి చెడు స్నేహములు అలవాటు పడకుండా మీ కృప దయచేయండి. స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. డ్రైవర్స్ని, పైలట్స్ని కాపాడండి. వారు వాహనము నడుపుచుండగా మీ యొక్క దూతలను కావలి ఉంచండి. ఎటువంటి అపాయములు జరగకుండా మీ యొక్క దూతల కాపుదల దయచేయండి. వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగముల కొరకు ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు రాసిన ఎగ్జామ్స్ పాస్ అయ్యి వారు కోరుకున్న ఉద్యోగములు పొందుకునేలా మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.